నరసింహరావు ఎవరు? అశోక్. అదే వస్తుంది కదా ఫోటోల రూపంలో.
రాలేదు కదా, వస్తేనే కదా నేను. ఇగో ఏమో.
విజయన్న ఫోన్
నిజామాబాద్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో కిడ్నాప్ కలకలం రేపింది. చిన్న బాలుడు నిన్న ఆసుపత్రి రావడం జరిగింది. తన తల్లితో నిద్రించాడు. ఉదయం లేచేసరికి ఆ బాలుడు కిడ్నాప్ గురిగా అయ్యేసరికి తల్లిదండ్రులు అంతా కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
వన్ టౌన్ పోలీసులకి ఫిర్యాదు చేశారు. ప్రస్తుతం తల్లి ఉంది, అసలు ఏం జరిగిందో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. ఎప్పుడు వచ్చిరమ్మా, మీది ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నిజామాబాద్ నుంచి వచ్చినాము గవర్నమెంట్ హాస్పిటల్కి జాయిన్ అయ్యానికి. మూడు రోజులు ఆయా జాయిన్ అయ్యి మూడు రోజులకి నిన్న మా బాబుని ఎత్తుకొని పోయిండ్రు. వీళ్ళకి నాలుగు రోజులు ఆయా. మా బాబు నిన్న దొరుకుతలేడు అని నేను మా స్కూల్లో పోయి పొద్దుగాల కంప్లైంట్ ఇచ్చిన ఆరు గంటలకు, పది గంటలకు వచ్చా, పది గంటలకు అట్లా వచ్చి పోలీసులు చెకప్ చేసిండ్రు. వాళ్ళ మీద నాకు అనుమానం ఉండదు అంటే లేదు అని అన్న. మొన్న పొద్దున్న దాకా లెంకినాం, ఆయన దొరకలేం, ఆయన దొరకలేడు. మా బాబు పోలీసులు కూడా లెంకుతున్నారు. దయచేసి మీకు తెలుస్తుంటే మా కలగ
ఎన్ని ఎన్ని ఏళ్ళు ఉంటాయి నీ బాబుకి? ఎన్ని ఏళ్ళు ఉంటాయి? ఎప్పుడు వచ్చిండ్రు? ఎప్పుడు నీ దగ్గర పడుకున్నప్పుడు ఎట్లా జరిగింది?
వాళ్ళ నాన్నతోని పండుకున్నాడు బయట. మా స్కూల్లో లేచిన నేనే వాళ్ళకి లేపితే ఆయన పక్కకు లేడని ఆయనకు లేపిన నేను. ఆయనకు లేపితే నువ్వు మెంటల్ ఉన్నావు, నువ్వు జరుగు, నువ్వు ఎక్క వరకు అని నన్ను ఎల్లగొట్టేసిండ్రు. ఆ దవాఖానకి వెళ్ళి పక్కలు కూడా తిట్టిండ్రు, చుట్టుపక్కల తెలుగున్న వాళ్ళు కూడా తిట్టిండ్రు. ఆమె మెంటల్ ఎందుకున్నది, వాళ్ళ భర్త ఆమె వర్కుంటున్నది అని చెప్తే కూడా నమ్మతలేరు సారు. నా బాబుని ఎత్తుకొని పోయినరు.
చూడు, అసలు ఏం జరిగింది? అసలు నిజంగా కూడా ఇక్కడ ఏం జరిగింది అంటే నిర్లక్ష్యం ఉన్నదని చెప్పుకోవచ్చు.
నిర్లక్ష్యం సార్, నిర్లక్ష్యం, ఖచ్చితంగా నిర్లక్ష్యం ఉంది హాస్పిటల్లో. ఎవరు వచ్చిన పట్టించుకున్న నాలుగు లేడు ఈడ. ఏదో ఆమె ఆ పేషెంట్ ఆమె సార్, పాపం పేషెంట్ తీసుకుని ఆమె తిరుగుతుందంటే ఎంత నిజమన్నా ఇది?
వాళ్ళు కూడా అంటుండ్రు అంటే
అంటే సెక్యూరిటీ లేదా? రాత్రిపూట పిల్లలు వస్తే సెక్యూరిటీ లేదా?
సెక్యూరిటీ ఉండే కాదు సార్, నైట్లో సెక్యూరిటీ లేకుండా, వాళ్ళు సెక్యూరిటీ ఉండే పోలీస్ వ్యవస్థ లేకుండా ఇట్లా ఈడ కిందనే ఏమో సార్, నైట్లో లేకుండా పోలీస్ వ్యవస్థ.
అంటే నువ్వు చూసావు బాబు బాబుని చూసావా నేను రాత్రి అసలు
ఆయన పక్కకే పడుకుంటాడు ఎప్పుడు.
బాబు ఆయన ఆమె భర్త మాది కందకుర్తి, మా మా ఊరు ఆడబిడ్డ.
ఉంటాడు.
మేము సో మా చెల్లె హాస్పిటల్ తీసుకొచ్చినాం. మా చెల్లెకు అడ్మిట్ చేసినాం మేము. ఇంకా డెలివరీకి చేయలే, చేస్తున్నారు.
ఇది ఇదే ప్రాంతంలో ఇదే ప్రాంతంలో ఇదే వరండాలో ఇక్కడ పడుకున్నారు బాబు. తన తండ్రితో పడుకున్నాడు, మూడు సంవత్సరాల బాబు. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఆసుపత్రి ముందు ఆ పోలీసులు విచారణ చేస్తున్నారు. తనతో మాట్లాడే ప్రయత్నం. ఏం జరిగింది నిన్న రాత్రి? ఏం జరిగింది నీ బాబు? ఏం జరిగింది?
అక్కడ పడుకున్నాం. పడుకున్న తర్వాత అయితే నాలుగు ఐదు గంటల మధ్యలో అంత నాకు కొద్దిగా నిద్ర వచ్చింది.
ఏం జరిగింది లేచేసరికి? ఏం జరిగింది? నీ పక్కకు బాబు ఉన్నాడా లేడా?
లేడు, లేడు సార్.
ఎప్పుడు జరిగింది ఇది?
మూడు మూడున్నరకు జరిగింది.
ఇది తీవ్ర ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు.
మన వెనక వాడు కూడా వస్తాడు ఇంకోడు, వాడిని కూడా తీసుకెళ్తుంది. వాడు ఎంత మంచి.
Thanks for watching. Please subscribe our SPYNEWSLIVE channel.